ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఎవరికైనా సరే నాన్న, ప్రతి స్త్రీ కూడా ప్రతి ముత్తైదు కూడా కోరుకుంటుంది సకల సిరి సంపదలు కలిగి సౌభాగ్యవంతంగా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటుంది. అలాంటప్పుడు ఈ చిన్న పరిహారం, మామూలుగా ఇంట్లో రెగ్యులర్గా పూజా ప్రాసెస్ అనేది చేస్తాము. దీపారాధన, పూజ, నిత్య నైవేద్యము అన్నీ కూడా మన ప్రాసెస్ చేసిన తర్వాత హారతి వెలిగిస్తాం. ఆ హారతి వెలిగించే ముందు మీరు చేయాల్సింది వరుసగా కనీసంలో కనీసం ఒక ఐదు రోజుల పాటు వరుసగా చేయండి ఈ పరిహారం అనేది కూడా. కొంచెం సగ్గుబియ్యము అనేటువంటి కొన్ని తీసుకోండి. కొన్ని సగ్గుబియ్యము అంటే కర్పూరం వెలిగించే దాంట్లో కొంచెం సగ్గుబియ్యం తీసుకొని దానిపైన కర్పూరము అనేది కూడా వేసి ఆ కర్పూరం వెలిగించండి. సగ్గుబియ్యము కలిసినటువంటి కర్పూరం అది వెలిగించండి. వెలిగించి ఇల్లు మొత్తం కూడా చూపించండి. అలా చూపించటం వలన నెగటివ్ అనేది పోతుంది, సకల సిరి సంపదలు కలుగుతాయి, సౌభాగ్యవంతంగా కూడా ఉండగలుగుతారు. కానీ చిన్న పరిహారం చేయండి నాన్న. అలా వరుసగా ఒక ఐదు రోజుల పాటు చేయండి మీరు, చాలా చాలా శుభం చేకూరుతుంది దీనివల్ల. అలాగే ఈ నెల పదహారవ తారీఖున ఆదివారం రోజు వైజాగ్లో ఉంటాను. పదిహేడవ తారీఖు మరి సోమవారం రాజమండ్రిలో అందుబాటులో ఉంటాను. పద్దెనిమిదవ తారీఖున విజయవాడలో అందుబాటులో ఉంటాను నాన్న. పద్దెనిమిదవ తారీఖు మంగళవారం అయింది, విజయవాడలో అందుబాటులో ఉంటాను. నెక్స్ట్ మంత్ అంటే ఏప్రిల్ నెలలో నేను పదమూడవ తారీఖు ఆదివారము తిరుపతిలో అందుబాటులో ఉంటాను. ఎటువంటి సమస్యకైనా సరే చక్కని పరిహారం కోసం అప్రోచ్ అవ్వచ్చు. ముందుగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. దైవిక వస్తువులు ఏమైనా కావాలి అనుకున్నా సరే అక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. చాలా మంది కూడా అమ్మగారు మళ్ళీ ఎప్పుడు వస్తున్నారు మీరు అని చెప్పేసి ఆయా ప్రదేశాల నుంచి కాల్స్ వచ్చాయి కాబట్టి ఇది అనౌన్స్ చేయడం జరుగుతున్నది.